సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి టి సత్తయ్య మాట్లాడుతూ సమ్మె నోటీసులు స్థానిక ఎంపీడీవో ఆఫీసులో, పిహెచ్ సెంటర్ కావేరమ్మపేట ఎస్డబ్ల్యూసి గోడౌన్లో ఇచ్చాము. కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు గడిచింది. అయినా రైతాంగ కార్మిక వర్గ ప్రజల సమస్యలను పరిష్కరించడం లేదు. భారత్ వెలిగిపోతుంది, అచ్చదినాయిగా విశ్వగురు ఆత్మ విర్భావం, భారత్ మేక్ ఇన్ ఇండియా వంటి మోసపూరిత నినాదాలు ఇచ్చినా ఏమీ పరగలేదు. బీజేపీ అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికీ ఉద్యోగ కల్పన లేదు. ప్రభుత్వ రంగ సంస్థలు సహజ వనరులను కేంద్ర ప్రభుత్వం కార్పొరేటర్ల పురం చేస్తుంది. అనేక త్యాగాలతో పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లు తెచ్చింది. కనీస వేతనాలు నిర్ణయించే విధానానికి స్వస్తి పలికింది. సమ్మె హక్కులను కాలరాస్తుందని, పీఎఫ్, ఈఎస్ఐ, వెల్ఫేర్ బోర్డులను నిర్వీర్యం చేస్తుంది. తిరిగి పన్నెండు గంటల పని విధానం అమల్లోకి తెస్తుందని, కాంట్రాక్ట్ లేబర్ విధానమని రంగాల్లో మరింత పెంచి శ్రమ దోపిడీకి గురి చేస్తున్నదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎనిమిదవ పే కమిషన్ నియమించకుండా జాప్యం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా సీనియర్ నాయకులు బాగి కృష్ణయ్య, ఎండి పాషా, శేఖర్ రెడ్డి, బాలనాగయ్య, హమాలీలు దశరథం ఎల్లయ్య, వెంకటేశు, శ్రీను, మాసయ్య, పురుషోత్తం, శ్రీనివాస్, మల్లేష్, జంగయ్య తదితరులు పాల్గొన్నారు.
అందుకనే ఈరోజు మనము సమ్మె చేయాలని అనుకుంటున్నాం అన్నట్టు. భారత్ మనం ఉన్నటువంటి కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఏమంటుందంటే భారత్ వెలిగిపోతుందని చెప్తున్నాడు. మరి భారత్ వెలిగిపోతే ఇక్కడ ఒక్కరికి సరిగ్గా మంటలేదు ఇక్కడ అందరికి. మరి దాని గురించి సమ్మె చేస్తున్నాం మనం. మనకు ఫెడరేషన్ ఉంటుంది, మనకు ఫెడరేషన్ కావాలి, మనకు కార్మికులకు ఫెడరేషన్ ఉంటుంది, ఫెడరేషన్ కావాలి. మీ దరిద్రం ఏంటంటే మీ దగ్గరనే ఫెడరేషన్ లేదు, ఈ హమాలీ సంఘంలో మీ దగ్గరనే లేదు. ఫెడరేషన్ కావాలని మీ సమస్య మొత్తం ఉంటుంది. ఫెడరేషన్ ఉంటే మీకు పిఎఫ్ కట్ అవుతుంది, ఈఎస్ఐ కట్ అవుతుంది, మీకు ఇరవై రోజులు డబ్బులు వస్తాయి, మీకు అది ఎవరికి సోయి లేకుంటుంది. మేము మేడేకైనా మేమే రావాలి, సమయం ఉందన్న మేమే రావాలి, పోస్టర్ మీద మేమే రావాలి. కానీ మీరు మాత్రం ఒక్క వచ్చిన అర్ధగంట కూడా మాకు టైం ఇయ్యరు. మేమేం లక్ష లక్ష డబ్బులు అడిగాము ఎప్పుడన్నా? అడగలే కదా. అలా కనీసం వచ్చినప్పుడు గౌరవం ఏంటంటే కూడా మీరు మీ సమస్య మేము వచ్చి మీకు చెప్తుంటే కూడా మీకు అర్థం కాదు. ఈ సం ఈ సమ్మె ఎందుకంటే మీరు ఎదుర్కొంటున్న సాధక బాధకులు, మీకు తక్కువ జీతాలు వస్తున్నాయి. హమాలీలకు కనీసం ఆరు రూపాయలు బ్యాగ్ చేయాలని ఉంది. ఆరు రూపాయలు ఇవ్వాలి బ్యాగ్, యాభై కిలోల బ్యాగ్ ఆరు రూపాయలు ఇవ్వాలి ఉంది. మీకు ఎంత వస్తుంది ఇక్కడ? మూడు మూడు రూపాయలు యాభై పైసలు వస్తుంది మీరు చెప్తున్నారు. మరి మూడు రూపాయలు యాభై ఎన్ని రోజుల నుంచి మూడు రూపాయలు యాభై మోస్తారు మీరు? మూడేళ్ళ రెండేళ్ళకి ఒకసారి మార్చుకోవాలి. మరి ఎందుకు మార్చుకుంటలేరు? మరి రెండేళ్ళకి మార్చాలని మనకు తెలుసు. మరి నోటీస్ ఇచ్చిరా? రెండేళ్ళకి మరి రెండు నోటీస్ ఇచ్చిరా? ఇచ్చిర్రు. మరి ఇంతవరకు అడుగుతారో అడుగుతలేరు. మీరు అడిగితే ఏమో ఇంతకుముందు మా మళ్ళా వాళ్ళు కలిస్తే ఏమన్నారంటే, మేము ఇక్కడ నోటీస్ ఇచ్చినాక మా బ్యాగుకు పైసలు పెంచాలంటే మాకు పని లేదు, మీరు రాకండి అని చెప్తున్నారంట. మరి రాకండి అని చెప్పడానికి ఎవరైనా జాగిరి ఇది?
స్థానికంగా మనం హమాలీలం ఇక్కడ మన పల్లెటూరు కావచ్చు, కానీ కొత్త మన జడ్చర్ల వాస్తవాలేగా మనము మన జీతాలు పెంచకుండా మరి ఎవరికో జీతాలు ఇస్తే ఎట్లయితుంది? మరి మనం పని చేస్తున్నాం, ఊరికే ఏమంటలే మనము. ఎవరి ఇంట్లోకి విజయ్ కుమార్ గారి ఇంట్లోకి వెళ్ళి ఏమంటలేము, ఇంకో ఇంట్లోకి వెళ్ళి ఏమంటలేము. మనం మనం కష్టం చేసిన దానికి ఎంతో మనం చేసిన కష్టానికి తగ్గట్టు ప్రతిఫలం అడుగుతున్నాం. మనం ఎక్కువ అడుగుతలేం కదా. బయట ఏం రేట్లు ఉన్నాయి, ఈడ ఏం రేట్లు ఇస్తున్నారు, దానికి అనుకూలంగా ఇవ్వమంటున్నాం. అదేవిధంగా బయట ఏడవైనా సరే రేట్లు మనకు మూడేళ్ళ నాడు పెంచారు. మూడేళ్ళ నాడు ఏం రేట్లు ఉన్నాయి, మరి ఇప్పుడు ఏం రేట్లు అయినాయి? మరి మూడేళ్ల నాడు మనకు మన క్వార్టర్ సీజన్ తాగితే నూట ముప్పై వంద రూపాయలు ఉండే, ఈరోజు ఎంత అయింది? రెండు రూపాయలు, అంటే సగం రేటు పెంచారు. మరి మనకు అది పెరిగిందా? మరి బియ్యం అప్పుడు ఏం రేటు ఉండే? బియ్యము ముప్పై రూపాయలు ఉండే, ఈరోజు అరవై రూపాయలు అయినాయి ఈరోజు బియ్యం. మంచి నూనె, చింతపండు, పప్పులు, ఉప్పులు, అంటే ఇట్లా నిత్యావసర వస్తువులు, రోజువారీ నిత్యావసర వస్తువులు దాదాపుగా సగం ధరలు పెరిగినాయి ఈరోజు. మరి సగం ధరలు పెరిగినందుకు మనం అంత అడుగుతలేం కదా, సగం అడతలేం కదా. అంటే వంద రూపాయలు ఈరోజు రెండు వందలు అయింది. పిల్లల ఫీజులు, డాక్టర్ ఫీజులు, ఇట్లా అనేక ఈరోజు ధరలు పెరిగినాయి. ఆ ధరలకు అనుకూలంగా మనం రేట్లు అడుగుతున్నాం, అంతేగాని ఈ ఇంట్లోకి వెళ్ళి తెచ్చి మనం అడగలేము, కొండ మీద కోతిని తెచ్చి మనం అడగలేము. అందుకని ఈరోజు సమ్మె చేస్తుంది. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము మొండిగా వ్యవహరిస్తుంది. మనకు నలభై నాలుగు కోట్లు ఉండే, నలభై నాలుగు చట్టాలు ఉంటే ఈరోజు ఏం చేసిందంటే నాలుగు చట్టాలను తీసుకొచ్చింది, మన అన్ని ఎత్తేసింది ఈరోజు. ఉండండి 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 ఉండండి. మనం ఈరోజు మనం ఈ చట్టాలన్నీ తుంగలో, మన చట్టాలన్నిటి తుంగలో దొక్కేసి లేనిపోనివన్నీ మన మీద రుద్దుతుంది. కాబట్టి మనం సమ్మె చేయాలనుకున్నాం. సమ్మె చేస్తే అవుతుందా అంటే అవుతుంది. రైతులు ఢిల్లీలో నాలుగు వ్యవసాయ కార్మిక చట్టాలు తీసుకొస్తే రైతులు పదమూడు నెలలు కష్టపడ్డారు, ఏడు వందల యాభై మంది చనిపోయారు చలికి, వానకు, ఎండకు. బీజేపీలో ఉన్నటువంటి మంత్రుల కొడుకులు ఇట్లా మనం అంతా ఉంటే మీదకే తొక్కిచ్చారు. ఈరోజు వాళ్ళు జైల్లో పెట్టిన వాళ్ళు. ఈరోజు మనం ఎవరు పెట్టారు అంటే రైతులే పెట్టారు. మనం కొట్లాడితే వస్తుంది కానీ కొట్లాడకుంటే ఏది రాదు. మీరు పని చేస్తే అవుతుందా అవుతుందా?
చేస్తే
సంతులు మోసలేక మరి మన సమ్మె చేసి ఎందుకు కాదు? మరి మరి మీరు ఎందుకంత భయపడుతుర్రు? సిఐటి వాళ్ళు లేక లేక ఎప్పుడు ఆరు నెలలకో మూడు నెలలకే వస్తే కానీ ఎందుకు వచ్చిరని కూడా మీరు తెలుసుకోకపోతే ఎట్లయితుంది? సమ్మె ఎవరి గురించి చేస్తురని మీటింగ్లకు మీరు ఏ దానిలోకి రారు.
మీటింగ్లకు అయితే వస్తున్నాం సార్, మేము వస్తున్నాం వస్తున్నాం సిఐటి మీటింగ్ వస్తున్నాం.
మీరు ఎప్పుడు రారు? మీరు ఎప్పుడు మొక్కలు చూసి లేదు. మీరు మేడే చెప్తే మేడకు రాండి అంటాం, పాల్గొనమంటే పాల్గొనరు. మేము ఒకటి చెప్తే మీరు ఒకటి చెప్తారు. మీరు నేనే రావాలి, నేనే జెండా ఏరియాలో తెచ్చిచ్చి పోవాలి, కానీ మీరు మాత్రం రారు. మీ సమస్యలు మేము వచ్చినప్పుడు మీ సమస్యలు మీరు వినకపోతే ఎవరు వింటారు మరి?
మా మా సమస్య అంటే మాకు మా ప్రజెంట్ మాకేం కరెక్ట్ చెప్తలేడు.
ఒకటి మా మా ప్రజెంట్ ఏమైందంటే ఒకటి ఒకటి సార్ సార్ ఒకటి ఒక నిమిషం, మా ప్రజెంట్ ఏమైంది తెలుసా?
అందుకనే అన నేను అన నేనేమంటున్నా అంటే అన్న కట్ చేసి కట్ చేసి రెండు నిమిషాలు మూడు నిమిషాలు దగ్గర
తీసేసారు.
ఎవరు మనిషి
లేలే, కట్ చేసేసినావు.
దగ్గర దగ్గర
బీఆర్ఎస్ మస్తు చేయనికి ఎంపీ ప్రాబ్లం అంటున్నాడు.
లాంగ్ వస్తలేదు, అందరు వస్తలేరు.
అయితే మేమేమంటామంటే చెప్పు.
ఒక నిమిషం సార్,
అయితే ప్రజలు మాకు ఏ విధంగా ఏ మంచి కింద సహకారం ఇచ్చేటంత అవకాశం మీద లేదు ఆయన మన మా ప్రజెంట్
ఎవరు ప్రెసిడెంట్ ఎవరు?
ఆంజనేయులు.
ఆ, చెప్ప చెప్పండి.
మీకు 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 మీతో తెలుసుకొని మాకు చెప్పాలి కదా, ఆయన చెప్పడం లేదు చెప్పడం లేదు. రెండోది మాకు ఇక్కడ పని పోతుంది, ఆరు నెలలు పొద్దు రోడ్ల మీద తిరిగిన రోజులు ఉన్నాయి, మాకు పని నడవడం లేదు. ఈ రోజు మీరు సొసైటీ ఏ పేరు అన్న, ఆయన పేరు గౌడు కాదు కాదు మన తోనికి వచ్చేది.
అంజీ అంజీ.